ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు నమస్కారం. శ్రీ శారదామాత ప్రత్యక్ష శిష్యులు, రామకృష్ణ సంఘ పదవ సర్వాధ్యక్షులైన పూజ్య స్వామి వీరేశ్వరానంద మహారాజును భక్తులు అడిగిన ప్రశ్నలు సమాధానాలను కొన్నింటిని తెలుసుకుందాం. ఒక భక్తుడు కర్మలు చేయటం మూలంగా కలిగే లాభం ఏమిటి అని అడిగాడు. దానికి స్వామీజీ, మనం 24 గంటలు జపధ్యానాలు చేయలేము. ఆ విధంగా చేయగలిగేవారు చాలా అరుదు. ఉదాహరణకు ఉత్తరకాశీలో నివసించే చాలామంది సాధువులు రోజుకి 3-4 గంటలు మించి ధ్యానం చేయలేరు. మిగతా సమయం అంతా కూరగాయల తోట పెంపకంలోనో లేదా లోకాభిరామాయణంతోనో సమయాన్ని వెళ్ళబుచ్చుతారు. మనం చేసేది పని కాదు సుమా, అది ఆరాధన, అది మన సాధన. ఉక్కు కర్మాగారంలో ఉక్కు ప్రధాన ఉత్పత్తి. దానితో పాటు మరికొన్ని పదార్థాలు కూడా తయారవుతాయి. వాటిని అనుబంధ ఉత్పాదనలు అంటారు. అలాగే భగవత్ సాక్షాత్కారమే మన జీవిత లక్ష్యం. మనం చేసే సమాజ సేవా కార్యక్రమాల వంటివి అనుబంధ ఉత్పాదనలు. ఈ విషయంలో శ్రీరామకృష్ణులు స్వామీజీల బోధనలో వైరుధ్యం ఏమీ లేదు. గురు మహారాజ్ భావాలకు అనుగుణంగానే స్వామీజీ ఈ సేవా కార్యక్రమాలను ప్రవేశపెట్టారు. జీవుడిలో శివుణ్ణి, జీవాత్మలో పరమాత్మను దర్శిస్తూ కర్మలను ఆచరించాలి. శ్రీ శారదాదేవి కూడా స్వామీజీ ప్రతిపాదించిన కర్మయోగాన్ని సమర్థించారు. ధ్యానం చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకుని భగవంతుని దర్శించే ప్రయత్నం చేస్తాం. అలాగే కర్మలు చేస్తున్నప్పుడు అదే భగవంతుణ్ణి కళ్ళు తెరిచి చూచే ప్రయత్నం చేయాలి. పని, ధ్యానం వేరువేరు కాదు. చివరికి ఆ రెండింటి వల్ల కలిగే ఫలితం ఒక్కటే అని సమాధానమిచ్చారు. మరొక భక్తుడు, ఒక్కొక్కసారి ఆధ్యాత్మిక జీవితం నిస్సారంగా తోస్తుంది, భగవంతుని పట్ల భక్తి లేదనిపిస్తుంది, ఏం చేయాలి అని అడిగాడు. దానికి స్వామీజీ, మనం చేస్తున్న దాని పట్ల అభిరుచి లేకపోతే ఆనందాన్ని పొందలేం. మనం చేసే సాధనలు యాంత్రికంగా మారిపోతే అవి నిస్సారంగానే తోస్తాయి. భగవంతుని పట్ల భక్తిభావం లేకపోతే ఎన్నడూ సంతృప్తి లభించదు.
శశి మహారాజ్ స్వామి రామకృష్ణానంద శ్రీరామకృష్ణులు సజీవంగా ఉన్నప్పుడు ఎంత భక్తి శ్రద్ధలతో సేవలు చేసేవారో, ఆయన మహాసమాధి చెందిన తర్వాత కూడా అంతే భక్తి శ్రద్ధలతో సేవలు చేసేవారు. ఆయన శ్రీరామకృష్ణులకు పూజ చేసేటప్పుడు సాక్షాత్తు గురుమహారాజు అక్కడ సజీవంగా ఉన్నట్లే దర్శించి పూజించేవారు. గురుమహారాజు తోటలో పచార్లు చేస్తున్నట్లు భావించేవారు. ఆయనకు నైవేద్యం పెట్టినప్పుడు పదార్థాలు వేడిగా ఉంటే తినటానికి ఇబ్బంది పడతారని వాటిని చల్లబరిచేవారు. వేసవి కాలంలో ఉక్కపోస్తుందని ఆయన మంచం పక్కనే కూర్చొని విసనకర్రతో విసిరేవారు. ఇలా శశి మహారాజ్ శ్రీరామకృష్ణులను అత్యంత భక్తి శ్రద్ధలతో సేవించేవారు. అలాంటి భక్తిభావంతో చేసే ఏ సేవ అయినా సాధనైనా నిస్సారంగా తోచదు. మనం కూడా అలాంటి భక్తి శ్రద్ధలతో సాధనలను సేవలను ఆచరిస్తే ఆనందానుభూతి తప్పక పొందగలుగుతాం అని సమాధానమిచ్చారు. ఇంకొక భక్తుడు, కర్మతో భగవత్ సాక్షాత్కారమైతే ఇక ధ్యానం ఎందుకు, అక్కర్లేదు కదా అని అడిగాడు. దానికి స్వామీజీ, పనియే ఆరాధన అనే భావం కుదిరిన వారు ధ్యానం చేయనవసరం లేదు. కానీ కర్మను ధ్యానంతో సమన్వయపరచడం అవసరం. కానీ కర్మను ధ్యానంతో సమన్వయం పరచడం అవసరం. కనుకనే మన సాధనలో 4 యోగాలను సమన్వయపరచాలన్నారు స్వామి వివేకానంద. కర్మయోగమే కానీ మరే యోగమే కానీ భగవత్ సాక్షాత్కారానికి కారకం కావచ్చు. కానీ యోగాల సమన్వయం శ్రేష్టం. పక్షి ఎగరటానికి 2 రెక్కలు తోక అవసరమని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. కనుక కనీసం 3 యోగాలను మన సాధనలో సమన్వయపరచాలి అని సమాధానమిచ్చారు. మరొక భక్తుడు, మహారాజ్, కర్మను సరైన భావంతో ఆచరించాలంటే దానికి ధ్యానం దన్నుగా నిలవాలి అన్నారు కదా, అట్లయితే అన్ని యోగాల్లో కర్మయోగమే సర్వోన్నతమా అని అడిగాడు. దానికి స్వామీజీ సమాధానమిస్తూ, అవునవును, సరిగ్గా చెప్పావు. ఈ యుగంలో కర్మయోగమే సర్వశ్రేష్టం. స్వామి వివేకానందతో నీవు కొత్తగా బోధించినది ఏమిటి? నీవు బోధిస్తున్నవన్నీ పురాతన భావాలే అని స్వామి ప్రేమానంద అన్నారు. నేను బోధిస్తున్న కర్మయోగం అపూర్వం. అది ఈ దేశానికే కాదు, యావత్ ప్రపంచానికి అవసరం. ఇంతకు పూర్వం ఎవ్వరూ ఈ విధంగా ప్రచారం చేయలేదు అని బదులిచ్చారు స్వామి వివేకానంద. కాబట్టి స్వామీజీ దృష్టిలో కర్మయోగమే సర్వశ్రేష్టం అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.